Hi friends, welcome back to my channel Vijaya's wonder. ఈరోజు వీడియోలో అయితే క్యాలీఫ్లవర్తో గోబీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఈరోజు వీడియోలో అయితే మనం చూసేద్దామండి. నేర్చుకుందాం, చూద్దాం, నేర్చుకుందాం, చేద్దామండి. ఇంకా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా, గట్టిగా లేకుండా లేదా నల్లగా అయిపోకుండా డాబా స్టైల్ బండ్ల మీద అమ్మే వాటి టేస్ట్ వస్తుందండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ ఎంతవరకు బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. ఇలాంటివన్నీ మనం ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం చాలా అవసరము. ముఖ్యంగా పిల్లలున్న ఇంట్లో మాత్రము ఇంట్లోనే మనము ఫాస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టినామంటే మనకు మంచి హెల్దీ అండి. ఎందుకంటే మనం ఫ్రెష్ ఆయిల్ వాడతాము. తర్వాత మనము ఇంట్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాము, కారము, ఉప్పు, ధనియాల పొడి. ముఖ్యంగా బయట ఫాస్ట్ ఫుడ్ ఉండేవాళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు మనకు టేస్టింగ్ సాల్ట్ వేస్తారండి. అది అస్సలు వాడకూడదు. అది వాడడం వలన లేనిపోని అనారోగ్యం వస్తుందండి. అలా కాకుండా మనం ఇలా ఇంట్లోనే కొద్దిగా శ్రమపడి ఒక 5 నిమిషాలు శ్రమ పడితే చాలండి, మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా దాని కొరకని నేను క్యాలీఫ్లవర్ది ఒక సగం తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా సాల్టు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఇంకా అదేవిధంగా కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ముక్కలన్నిటికీ పట్టించుకోవాలండి. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ మనం ముక్కలన్నిటికీ పట్టించిన తర్వాత ఇంకా నేను హాఫ్ వేసినాను కాబట్టి క్యాలీఫ్లవర్ని ఇంకా నేను ఒక 4 టేబుల్ స్పూన్ల మైదాను, 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ను వేసి మిక్స్ చేసినానండి. ఇంకా అలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ను వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కలుపుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ మైదా, ఎక్కువ కార్న్ఫ్లవర్ అయితే వేయకూడదండి. అలా ఎక్కువ వేస్తే మనకు ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. ఇంకా తర్వాత రెడ్ కలర్ని అయితే నేను వేస్తున్నాను, ఫుడ్ కలర్ని. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఏం లేదు. పిల్లలు కదా, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకు నిజంగా ఇది బయట నుంచే తెచ్చినారు అన్నట్లు ఉండాలనేసి నేను కొద్దిగా ఒక్క చిటికెడు వేసినానండి. దోశ పిండిలో మనం వంట సోడా వేసుకుంటాం కదా, అలా వేసినాను. ఇంకా వేసి మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు దానికి రెస్ట్ ఇవ్వాలండి మనము. ఇంకా రెస్ట్ ఇచ్చిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక బాండిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువగా ఏం అవసరం పట్టదండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము ఆ ఆయిల్లో తగినంతగా మనము కొద్ది కొద్దిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత అదే బాండీలో ఆయిల్ అంతా ఉంచేసి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకొని సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలను, అదేవిధంగా కొద్దిగా ఒక మనం కలిపేటప్పుడు అల్లం పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసినాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి మనము. లేదంటే పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇదంతా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇంకా తర్వాత ఒక 2 రెబ్బల ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు కంపల్సరీగా వేయించుకోవాలండి. ఇంకా జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే మాత్రము కొద్దిగా ఎక్కువగానే మనం వేయించుకోవాలి. ఇంకా తర్వాత నేను ఒక టమోటాను గ్రేవీ చేసినానండి. నా దగ్గర టమోటా కెచ్చప్ లేదు, ఇంకా అందుకని నేను ఒక టమోటాను గ్రేవీ చేసి దాన్ని డివైడ్ చేసి ఒక 2-3 సార్లు నేను దీన్ని వేయించుతాను కదా, అందుకని డివైడ్ చేసి కొద్ది కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఒక 2 టేబుల్ స్పూన్లు వేసింటాను. ఇంకా ఆ తర్వాత కొద్దిగా నిమ్మరసంను కూడా వేయాలండి. ఇంకా ఆ తర్వాత కొద్దిగా కారంను, అదేవిధంగా కొద్దిగా పసుపు పొడిని, అదేవిధంగా కొద్దిగా ధనియాల పొడిని, అన్నీ కొంచెం కొంచెం అండి. పావు టేబుల్ స్పూన్ మీకు రుచికి తగినట్టు కారం వేసుకోండి, సాల్ట్ కారము. మా పిల్లలు అయితే కొంచెం కారం తక్కువగా తింటారని నేను కొద్దిగా వేసినానండి. అది అందులో ఇంట్లో కారం కదా, కొంచెం ఎక్కువగా కారంగా ఉందనేసి నేను కొద్దిగా కారం వేసినాను. ఇంకా మీకు తగినట్టు సాల్ట్ వేసుకోండి. మనం ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ కూడా ఉపయోగించలేదు, మీరు వీడియోలో గమనించినట్లయితే. ఇంకా ఆ తర్వాత చక్కెరను వేస్తున్నానండి, ఎందుకంటే కెచ్చప్ లేదని చెప్పినాను కదా, టమోటా వేసినాం గ్రైండ్ చేసి. ఇంకా మనము తర్వాత ఈ చక్కెర వేసినామంటే కెచ్చప్ టేస్ట్ వస్తుందండి. ఇంకా ఆ తర్వాత సగం నిమ్మ దబ్బను తీసుకొని మనము వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిండుకోవాలండి. ఇంకా ఇది పిండిన తర్వాత మనము మళ్ళీ కొద్దిగా మిక్స్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా మిక్స్ చేసిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇది కొద్దిగా వేగాలి, బుడగలు బుడగలు రావాలి కింది నుంచి. వస్తున్నప్పుడు మనము ఒక టీ గ్లాస్లో సగం ఒక 4 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి మనము బాగా ఉడకబెట్టాలండి.
ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా అది బాగా ఉడికిన తర్వాత ఇదంతా హై ఫ్లేమ్లోనే చేయాలి మనము. హై ఫ్లేమ్లో చేస్తేనే మనకు మంచి టేస్ట్ ఉంటుందండి. చైనీస్ ఫుడ్స్ ఏవైనా కానీ హై ఫ్లేమ్లోనే మనం చేయాలి, లేదంటే ముక్క మెత్తగా అయిపోతుంది. ఇంకా చూడండి, ఇంకా నేను వేయించి పెట్టుకున్నటువంటి దాన్ని కొద్దిగా వేసినాను. ఒక 3 భాగాలు చేసినానండి నేను. ఇంకా ఒక భాగం అయితే వేసేసి వేయించుతున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా చాలా జ్యూసీగా వచ్చిందండి. నేను చెప్పినానని కాదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నా పద్ధతిలో నా స్టైల్లో మీరు కూడా చేయండి. ఇది వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక 3 to 5 minutes వరకు మనము కలిపినామంటే చాలండి. ఆ జ్యూస్ అంతా ఈ ముక్కకు పట్టేసుకుంటుంది. మనం వేసినాం కదా టమోటా జ్యూస్, కెచ్చప్పు, నిమ్మరసము, ఇంకా ధనియాల పొడి, పసుపు పొడి, కారం పొడి అంతా దానికి పట్టేసుకుంటుంది. ఇంకా 5 మినిట్స్ తర్వాత తీసినానండి. చూడండి, ఇంకా అసలు చాలా అద్భుతంగా వచ్చిందండి. రోడ్డు మీద అమ్మే వాటికంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా రెండవసారి కూడా నేను వేసినాను చూడండి, ఇది కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. ఇంకా చూశారు కదండి ఈరోజు వీడియో. గోబీని అయితే మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ముఖ్యంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. బయట ఫుడ్ మాత్రం అస్సలు పెట్టద్దండి, పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇప్పుడు పిల్లలు సమ్మర్ కదా, ఇంటి దగ్గరే ఉన్నారు, ప్రతిరోజు ఏదో ఒకటి అడుగుతుంటారు. ఇలా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టినామంటే వాళ్ళు హ్యాపీ, మనము కూడా హ్యాపీ అండి. ఇంకంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలండి. అంతవరకు నన్ను కీప్ వాచింగ్ my channel అండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.